ఈ రెండు ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ రెండు ఫ్యాక్టరీలు పనిచేస్తుంటే ఆ ఫ్యాక్టరీలు, ఎక్స్ప్లోజివ్ ఫ్యాక్టరీలు పనిచేసేటోళ్ళు రోగాలు అది పీల్చుకొని రోగాలు వచ్చి వాళ్ళు చచ్చిపోతారు. దీనివల్ల దానికి, దానివల్ల దీనికి నష్టము. ఈ ఊరికైతే మొత్తం నష్టమే, ఈ మండలానికి అంతా నష్టమే. ఎట్లా మరి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎంపీలు ఏం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? ఇది ప్రకాష్ గౌడ్ మొన్నటిదాకా ఉండే ఈ కంపెనీ మహేష్ గౌడ్ది. ఆయన ఎవరు? ప్రకాష్ గౌడ్ అల్లుడు.
పేరు తెలుసుకున్నారా మీరు?
మాకు తెలుసు. ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్కి వచ్చి పోయి చూద్దాము, మొత్తం భూములన్నీ కబ్జాలు పెట్టిండు. లంగా లఫంగా అని చెప్తారు అక్కడ. బుద్ధుల దగ్గర మొత్తం భూములన్నీ కబ్జాలే. అగ్రికల్చర్ యూనివర్సిటీ చుట్టూ కబ్జాలు పెట్టిండు. మరి దొంగలకు టికెట్లు ఇస్తుంటే అన్ని పార్టీలు, కాంగ్రెస్ అంతే, టీఆర్ఎస్ అంతే, దొంగలు లంగలు లఫంగలకి టికెట్లు ఇస్తుంది. ఆఫీసర్లందరూ దొంగలే కూర్చున్నారు, పోలీసులందరూ దొంగలే కూర్చున్నారు. వీళ్ళ మీద ఉల్టా ఎట్లా కేసు పెడతారు? వాళ్ళు వచ్చి వాళ్ళ మీద కేసు పెట్టాలి. అసలు ఎఫ్ఐఆర్ పెట్టాల్సింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద ముందు పెట్టాలి. అరే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అరే దొంగ రారా, నువ్వు ఈడ ఇల్లు కట్టుకోరా, ఎమ్మెల్యే నువ్వు ఇక్కడ ఇల్లు కట్టుకో, కలెక్టర్ నువ్వు ఇక్కడ ఇల్లు కట్టుకో, ఇక్కడ ఉండు నువ్వు అని చెప్పాలి. గల్లా బట్టి లాక్కరండి, నువ్వు ఇక్కడ ఉండరా అని.